Everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నిన్న వ్యాక్సిన్ వేయించాం కదా, నైట్ అంతా అవి పడుకోకుండా రెండు గంటలు మమ్మల్ని కూర్చోబెట్టేశాడు. కూర్చోబెట్టావా? ఆమె తిన్నావా నువ్వు? అమ్మ చెప్పమ్మా, ఆమె తిన్నావా నువ్వు? ఇవాళ నా day in my life routine అయితే చేస్తాను. జస్వంత్ టార్చ్ లైట్ వేస్తున్నాడు మాట్లాడుతుంటే. సో ఇవాళ బ్లాగ్ అనేది నైట్ వరకు కంటిన్యూ అయింది. ఇవాళ ఎవరు వస్తారు guess చేయండి అని చెప్పాను కదా, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారా లేదా? మా ఆయన ఎక్స్ప్రెషన్స్ అయితే చాలా దారుణంగా ఏంటో రకరకాలుగా పెట్టి చూస్తూ ఉన్నారు. ఇక్కడ కప్బోర్డ్లో పేపర్స్ అన్నీ స్ట్రక్ అయిపోయినాయి, అదంతా ఓపెన్ చేసాము. ఇప్పుడు ఇక పేపర్స్ అన్నీ ఫుల్ అయిపోయాయి. అవునా? సర్దావా నువ్వు? బాబు బాబు హవీష్, ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ అయిపోయి. నువ్వు ఏం చేస్తున్నావు హవి? ఏయ్ ఇవ్వు హవి.
చాలామంది హవికి ఎలా ఉంది, హవి లెగుస్తున్నాడా, నడుస్తున్నాడా, పెయిన్ తగ్గిందా, ఫీవర్ తగ్గిందా అని అడిగారు. ఫీవర్ అయితే ఉందండి నెక్స్ట్ డే కూడా, బట్ పెయిన్ ఉన్నా కూడా లెగిసి నడవడం అదైతే చేశాడు. కాలు వాపు ఇంకా తగ్గలేదు, త్రీ డేస్ అవుతుంది, బట్ బాగానే ఉన్నాడు, యాక్టివ్గానే ఉన్నాడు. ఇంకా పక్కన జశ్వంత్ వాళ్ళు ఉంటారు కదా, ఇంకా ఆయనకు అస్సలు ఆనందం అనమాట. ఇప్పుడు పర్లేదు, బాగానే ఉన్నాడు. Thank you అండి అందరు ఎంత బాగా అడిగినందుకు, ఎలా ఉన్నాడు ఏంటి అని చెప్పేసి. ప్రజెంట్ బాగానే ఉన్నాడు. ఇంకా ఫైవ్ ఇయర్స్ వరకు వ్యాక్సిన్ వేయించే పని లేదు. సో కొంచెం ప్రశాంతంగా ఉంటాము. మార్నింగ్ మార్నింగే వీళ్ళ ఆటలు అయితే మొదలైపోయాయి. ఇంక పక్కన నేను నా రొటీన్ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను.
అది వెరీ గుడ్. ఇటు ఇట్రా ఇటే అబో అబో వెరీ గుడ్. మంచం కిందకి ఎందుకే మాట్లాడితే? ఇదిగో బాల్.
బయటంతా క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టుకొని ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంక దాని తర్వాత టిఫిన్ సెక్షన్ స్టార్ట్ చేశాను. ఈ రోజుతోటి దోశల పిండి కూడా అయిపోతుంది. ఇంకా అందుకనే అయితే నిజంగా ఈ స్పాంజ్ దోశలు మాత్రం చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఇదే కొలతలతో వేసుకొని చూడండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతాయి. చిన్నపిల్లలకు కూడా కొంచెం ఈజీగా ఉంటుంది, మెత్తగా ఉంటే తింటారు కదా. అదే మామూలు దోశ అయితే అంత మెత్తగా రాదు. చాలా చాలా టేస్టీగా అనిపించింది. ఒత్తట్టు కూడా చాలా టేస్ట్గా అనిపించింది నాకు మాత్రము. ఇంకా నిన్న స్ప్రౌట్స్ అయితే నేను పెట్టాను. భలే స్ప్రౌట్స్ అయ్యాయి. నేను క్లాత్లో పెట్టడం మర్చిపోయి మూత పెట్టి పక్కన పెట్టేసి చూశాను అనమాట. చూస్తే భలే అయినాయి. తింటే మంచిదండి మన హెల్త్కి. స్ప్రౌట్స్ కానీ నానబెట్టిన వేరుశనగ పప్పులు ఇవన్నీ కూడా చాలా చాలా మంచిది. డేట్స్, నట్స్ ఇవన్నీ తినడం కుదరకపోయినా కనీసం ఇలాంటి స్ప్రౌట్స్ ఇవన్నీ తినడం వల్ల మన గట్ హెల్త్కి మంచిది. మనం వెయిట్ గెయిన్ కూడా అవ్వకుండా ఉంటాము. కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనము హెల్తీగా కూడా ఉంటాము. ఎందుకంటే ఇప్పుడున్న హెల్త్ ఇష్యూస్కి వాటికి వీటికి హాస్పిటల్స్కి తగలబెట్టే బదులు ఇలా అయితే తీసుకోవచ్చు కదా అనేసి స్టార్ట్ చేశాను. ఎన్ని రోజులు చేస్తానో తెలీదు. సో అవి వాళ్ళైతే ఆటలే ఆటలు, ఆటలే ఆటలు, ఆటలే ఆటలు. చాలామంది guess చేశారు మా అత్తయ్య వాళ్ళు వస్తున్నారని చెప్పేసి. కరెక్టేనండి. అయితే మా మామయ్య రావడం లేదు. మా అత్తయ్య, మా చిన్నత్తయ్య, మా చెల్లి అండ్ వాళ్ళ పాప వస్తున్నారు. చాలా వరకు కరెక్ట్గానే guess చేశారు, పర్లేదు అనుకున్నాను. క్రిస్టల్ అయితే కరెక్ట్గా guess చేశారు, ఇంకా క్లూ ఇవ్వండి అని చెప్పేసి. అదండి విషయము. ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ చేసేసుకుంటున్నాను. ఇంకా అవికి పెట్టేశాను. అవి అస్సలు తినట్లేదు, నిన్నంతా అసలు తినలేదు, నైట్ అంతా పడుకోలేదు. ఇక అలాగా చాలా డిస్టర్బెన్స్ వచ్చేస్తుంది. వ్యాక్సిన్ కానీ వేయించామంటే తినను తినడు, మమ్మల్ని తిననివ్వడు, ఏం చేయనివ్వడు. అసలు నిన్నంతా వాళ్ళ నాన్న మీదే ఉన్నాడు అసలు. అలాగా ఫీవర్ కూడా చాలా ఉంది, వేస్తూనే ఉన్నాం సిరప్ నైట్ మార్నింగ్ అట్లాగా. ఈరోజు కొంచెం తక్కువగానే ఉంది ఫీవరు, రో నిన్నైతే బాగా ఉంది.
ఏం చేస్తున్నావు నానా? ఏం చేస్తున్నావు? ఎవరిచ్చారు నీకు లైటు? ఎవరిచ్చారమ్మా? ఊయ్ హాయ్ కబ్బా.
ఇక దోశలు వేసుకొని ఇద్దరం తింటుంటే అవి పక్కన జశ్వంత్ దగ్గర ఉన్న టార్చ్ లైట్ తీసుకొని వచ్చి మా ప్లేట్లో టార్చ్ లైట్లు వేసి చూస్తున్నాడు. పిల్లలతో అంతేనండి, ఇంకా మేము తింటంటే తిన్నివ్వడు, ఏదో ఒకటి చేస్తుంటాడు. ఇంకా పర్లేదు ఇప్పుడు చాలా వరకు కూర్చుంటున్నాడు సైలెంట్గా. ఇంకా చిన్నగా ఉన్నప్పుడైతే అస్సలు తిన్నిచ్చేవాడు కాదు, మీదకి ఎక్కేసి ఏడ్చేవాడు. అసలు ఆ రోజులన్నీ గుర్తొస్తూ ఉంటాయి. కానీ అసలు చిటికలో అలా చూస్తూ ఉండగానే భలే పెద్దోళ్ళు అయిపోతారండి పిల్లలు. నాకు అదే అనిపిస్తుంది, అప్పుడే పెద్దోడైపోయాడు, ఇప్పుడు చెప్పే అర్థమవుతుంది, ఏమన్నా కావాలంటే అడగడం అదంతా కూడా. ఈ మెమరీస్ అన్నీ మనము రోజు వాళ్ళతోటి మంచిగా టైం స్పెండ్ చేయాలి, ఎందుకంటే తర్వాత ఈ రోజులు అస్సలకి రావు. అలాగనమాట. ఈరోజు ఇంకా నాన్ వెజ్ కూడా ఏం వండుకోవట్లేదండి, సింపుల్గానే వండుకుందాం అనుకుంటున్నాం. ఎలాగో రేపు అత్తయ్య వాళ్ళు వస్తున్నారు కదా, రేపు ఏమన్నా స్పెషల్ చేసుకుందాం అనుకుంటున్నాము. అయినా అంతగా నాన్ వెజ్ తినాలన్న ఇంట్రెస్ట్ కూడా లేదు కాబట్టి నేను అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు. మీరు సండే రోజు ఏం స్పెషల్స్ చేసుకున్నారనేది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయొచ్చు కదా, ఫ్రీయే కదా అండి. Please subscribe.
అమ్మా కాయలమ్మమ్మ ఇటు చూడమ్మా, ఇటు చూసమ్ము. కాయలోయ్ కాయలయ్యి, కాయలోయ్ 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 కాయలోయ్. జశ్వంత్ ఏం తింటున్నావు? మ్యాగీ పచ్చిది తింటున్నావా? దేవుడా.
ఎండలు మాత్రం విపరీతంగా ఉన్నాయి. ఇంకా పనంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను. ఇంకా అవన్నీ కూడా ఆరేస్తున్నాను. అప్పటికి టైం టెన్ ఓ క్లాక్ కూడా కాలేదు. ఈ సండే చాలా ప్రశాంతంగా అనిపించింది. మేము మార్కెట్కి కూడా వెళ్ళలేదు కూరగాయల కోసము. ఇంకా హడావిడి లేదు, చాలా పనులు ఈ తొందరగా అయిపోయినట్టు అనిపించింది. ఇంకా బట్టలు కూడా ఆరేసేసుకుంటున్నాను. ఈవినింగ్ కల్లా ఆరిపోతే ఇంకా మడతేసి లోన్ పెట్టేసుకోవచ్చు. ఎండలు మాత్రం విపరీతంగా ఉన్నాయి. బయటికి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకొని వెళ్ళండి. ఎలా అంటే అలా తిరగద్దు, హెల్త్ పాడు చేసుకోవద్దు. ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా ముందు ముందు ఎంత దారుణంగా ఉంటాయో కూడా అర్థం కావట్లేదు. ఇంకా పిల్లల్ని తీసుకొని అయితే అస్సలకి వెళ్ళలేము, అంత దారుణంగా ఉంది. అసలు మార్నింగ్ సెవెన్ ఎయిట్కే అసలు బాగా ఎండొచ్చేస్తున్న ఫీలింగ్ వస్తుంది. ఇంకా అవి కూడా స్నానం చేయించా చూడండి.
అవి ఏం చేస్తున్నావు నాన్న? సీట్ బెల్ట్ పెట్టుకుంటున్నావు నువ్వు? గుర్రంకి పెట్టుకుంటున్నావా? పెట్టుకో. ఎట్లా పెట్టుకోవాలి తల్లి? పెట్టుకో, నీకు వచ్చు కదా, పెట్టుకో తల్లి. పెట్ అర్రే అలాగ పెట్టుకోవాలా? అయ్యో నేను పెట్టనా నేను పెట్టనా నేను పెట్టనా?
నాకు పట్టుకోవి అవి కరెక్ట్.
ఓకేనా? వద్దా? తీనా ఉంచనా? ఓకే తీనా? ఓకే.
అవి అవి
షాప్కి
బాయ్ చెప్పు,
ఎందుకంటే
ఎగ్స్ తేడానికి.
బాయ్ చెప్పు. అందరికీ బాయ్.
అందరికి బాయ్ బాయ్.
అమ్మకి బాయ్ చెప్పు. అందరూ బాయ్ చెప్పండి అవికి. అది
దేవుడా
Bye bye, tata, see you. Good bye. Bye.
ఇంకా సింపుల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసేసుకున్నాము. చూసారు కదా. అయితే అన్నం ఏంటో మెత్త మెత్తగా వచ్చింది. నాకు అసలు అన్నం వండడం రావట్లేదంట మా ఆయన అంటున్నాడు. ఇక ఎసరు ఎక్కువైపోవడం వల్ల ఏంటో మెత్త మెత్తగా ముక్కలు ముక్కలు అయిపోయింది. అయితే టేస్ట్ బాగానే ఉంది, కాకపోతే మా వారు చేసినంత బాగా అయితే రాలేదు. సేమ్ మా ఆయన చెప్పినట్టే చేసినా కూడా ఎందుకనో ఆ మగవాళ్ళ చేతిలోనే ఏదో ఒక మ్యాజిక్ ఉంటుందో మరేమో, నల్లబే నల్లభీమ పాకం అంటారు కదా అలాగా. నాకు అసలు ఏంటబ్బా అంటే బాగానే ఉంది కానీ మా ఆయన చేసినట్టు రాలేదు ఏంటబ్బా అనుకుంటా తిన్నాను. ప్రజెంట్ హవి పడుకున్నాడు, వాళ్ళ నాన్న దగ్గరే ఉంటాడు, వాళ్ళిద్దరికీ సరిపోయిద్దండి ఇంకా అలాగా.
తిన్నావా తల్లి? ఆమె తిన్నావు నువ్వు? తిన్నావా? ఆమె తిన్నావా? ఏం ఆమె తిన్నావా? పప్పు ఆమె తిన్నావా? నెయ్యి ఆమె తిన్నావా?
తినమ్మా తిను, నీకు వచ్చులే, లాగు
ఇదిగో ఎక్కడి నుంచి లాగు, ఇది పట్టుకుని లాగు కింద నుంచి. అది ఇలా పట్టుకుని లాగు, ఇలాగా లాగు, ఇలా పట్టుకుని లాగు, ఇలాగ ఇలాగా దా
లాగే, తీ కబోర్డ్ తీనానా, కబోర్డ్ తీయాలి.
లాగు లా అది అది Very good.
వెరీ గుడ్, అది వచ్చేసింది నీకు. Very good. ఇక నీ ఇష్టం వచ్చినట్టు తీస్తావు, ఇష్టం వచ్చినట్టు చేస్తావు. ఇక
ఇదిగో ఇది తీసుకో, ఇదిగో
ఇప్పుడు ఇంకోటి ఏదో కనపడింది, లాగుతున్నాడు.
దా ఇదిగో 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 ఇది తీసుకున్నా,
రైట్ రా బాబు. ఆహా, అటు తిప్పి ఇటు తిప్పి ఆ ఓపెన్ చేయని డియోడ్రెంట్ కోసం ఏడుపు.
ఇదిగో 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 ఇదిగో
ఇప్పుడు తెలిసిపోయింది, కబ్బోర్డ్ తీస్తాడు చూడు.
తీయే, కూర్చొని తీయి, కూర్చో
తీయే, కూర్చో.
కూర్చో కూర్చో చెప్తా, కూర్చో.
రాలేదా? ఇప్పుడు లాగు
ఇక్కడ పట్టుకో, ఇక్కడ పట్టుకో, ఇక్కడ పట్టుకుని లాగు లాగు.
లాగు లాగు.
అది
వెరీ గుడ్, సూపర్, ఫెంటాస్టిక్గా నేర్చుకున్నావు. కాలిరుక్కుంది.
నెగినానా నువ్వు నెగిసి
ఏ బాబు, ఏ రాజ్ హవిష్, ఏయ్ ఏంటిది అది? ఇవ్వలేదా నానా పౌడరు? ఏం ఏం చేస్తావు పౌడర్ పఫ్ తోటి రాసుకుంటావు పౌడర్ ఫేస్కి?
రాసుకో, మాదుడుకో
అబ్బో అబ్బో, కళ్ళల్లో కాదు తల్లి.
రాసుకుంటుంది. ఇట్లాగ ఇట్లా రాసుకోవాలి, ఇట్లా చెప్తా నాకు. ఇది ఇలాగా చూడు, ఇలాగా రాసుకో.
ఏంటే ఏంటే నీ మూతి ఏంటే?
వెళ్దాం.
ఎక్కడికి వెళ్దాం తల్లి, ఎక్కడికి వెళ్దాం, ఎక్కడికి వెళ్దాం? నాన్న ఎందుకు లేపుతున్నావు? ఎక్కడికి వెళ్దాం, ఎక్కడికి వెళ్దాం తల్లి? అరే నేను కూర్చొనే ఉన్నాను తల్లి, పడుకుంది నాన్న, నాన్న లేపు. అయ్యో నన్ను ఎక్కడ లాక్కెళ్తాడు. లాక్ అయింది. హవి నిద్రపోయి నిద్రపోయి ఇప్పుడే లేచాడు. లేవగానే బయటికి తీసుకొచ్చా చూడండి, ఇక అతుక్కొని పడుకొని ఉన్నాడు. ఇంకా హవి పడుకున్నాడు కదా, ఇంకా మార్నింగ్ ఆరేసిన బట్టలన్నీ తీసి మడతేసి ఇల్లులన్నీ క్లీన్ చేశాను, అంట్లు తోమేశాను. ఇంకేం పని లేదు ప్రెజెంట్. ఇవాళ వెజిటేబుల్స్ కూడా తెచ్చుకునే పని లేదు, ఎందుకంటే ఎవరో వస్తున్నారు గెస్ట్ చేయండి అన్నా కదా. ఇంతకీ చేశారా లేదా నిన్న వీడియోలో? ఏ నానా హాయ్ చెప్పు, ఇటు చూడు ఇటు చూడు, హాయ్ హలో, నేను భోజనం చేశాను చెప్పు. అప్పుడు అలాగ ఏడవాలి.
వాళ్ళ నాన్న వాచ్ పెట్టుకున్నాడు. నీ వాచ్ చూపించమ్మా, నీ వాచ్ తల్లి. అబ్బో భలే ఉంది నానా, సూపర్. మేమిప్పుడు ఫ్రూట్స్ కోసం బయటకు వెళ్తున్నాం. హవి కార్ కార్ అంటున్నాడు, అందుకని బయటకు తీసుకెళ్తున్నాం కాసేపు. వెళ్దామా వెళ్దామా? రెడీ అయిపోయాడు హవి. చెప్పులు కూడా వేసుకున్నాడు. పదా, బాయ్ చెప్పు హవి. వెరీ గుడ్ నానా. అబ్బో సూపర్, సూపర్. సాక్స్ చెప్పులు వేసుకున్నావుగా తల్లి, సాక్స్లు వద్దులే, పద వెళ్దాం. వెళ్తున్నామా తల్లి? దేనిలో వెళ్తున్నాం మనము?
J.
బైకా?
Baby.
Baby అంటున్నట్టుంది తల్లి, బైక్ అంటున్నట్లేదు. మళ్ళీ ఒళ్ళు వేడవుతుంది
Baby.
లైట్గా. ఫ్లయింగ్ కిస్సి అమ్మా, ఫ్లయింగ్ కిస్సి. అబ్బో నీ వాచ్ భలే ఉంది తల్లి. ఉంగరం కూడా బాగుంది, బాగుంది. జిజ్జో జిజ్జో, ఏం జిజ్జోని ఏం జిజ్జోను? డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఇంకా రానంటున్నాడు, దొరికిందే ఛాన్స్ అని చెప్పి. ఏం దబ్బానో ఏమో, స్టీరింగ్ తిప్పేస్తున్నాడు, హారన్ కొట్టేస్తున్నాడు. వాళ్ళ నాన్న స్టీరింగ్ కూడా పట్టుకొని కొంత తోసేస్తున్నాడు.
చిప్స్ ఏమైనా తింటావా?
గేర్ రాడ్ తిప్పు. అబ్బో అబ్బో, లాకే లాకే కార్కి, లాక్ లాక్.
ఇది లాక్, ఇది లాక్.
అబ్బో వెరీ గుడ్. తిప్పు, డ్రైవింగ్ చే, పాట పాడతా. డ్రైవింగ్ చెప్పు, పాట పాడు. డ్రైవింగ్. పద పద.
Kaka.
ఎన్నో లాలీపాప్ ఇది,
పాప్కార్న్.
పాప్కార్నా, వాటరా, పేపరా? ఇటిచ్చే ఇటిచ్చే. స్టార్ట్ చేసావా? చేసావా? ఇంకా మీరు చాలా మంది guess చేసింది కరెక్టే, మా అత్తయ్య వాళ్ళు వస్తున్నారు. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ టెన్ అయింది. నైన్ థర్టీకో టెన్ ఓ క్లాక్ కల్లా వచ్చేస్తుంది ట్రైన్. రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అని చెప్పి ఇడ్లీకి అయితే వేసాను మధ్యాహ్నము. ఇంకా అందుకని ఇప్పుడు నేను మిక్సీ పట్టేసుకున్నాను, ఇంకా పిండి అయితే కలిపేసుకుంటున్నాను. ఇంకా చిన్న పాప కూడా వస్తుంది కదా, ఆ పాప ఇడ్లీ తింటది. మొన్నే అన్నప్రాసన అయింది, త్రీ డేస్ అయింది అన్నప్రాసన అయ్యి కదా, కరెక్ట్గా త్రీ డేస్ అయింది.
Kaka.
థర్స్డే అయింది, Thursday Friday Saturday four days అయింది. బుడ్డ పాప కూడా వస్తుంది కదా, అందుకని ఇడ్లీలు వేసాను, లేకపోతే దోశలకి వేద్దాం అనుకున్నా. ఇక ఇదే మాకు ఒక వన్ డే వస్తుందో టూ డేస్ వస్తుందో తెలియదు. మళ్ళీ అప్పుడు దోశలకి వేస్తా, స్పాంజీ దోశలకి వేస్తా. బాగా నచ్చినాయి మాకు కదా. ఏ నచ్చినాయి అవి? ఓకే, మళ్ళీ నేను కలుస్తాను. ప్రెసెంట్ అయితే హవికి వేడి నీళ్ళు కూడా పెట్టేశాను. ఇల్లు కొంచెం నీట్గా సర్దేసి మళ్ళీ హవికి ఫ్రెష్ చేయించేలోపు టైం అయిపోయింది. అప్పుడు మేము రైల్వే స్టేషన్కి వెళ్తాం.
ఓకే.
అమ్మ
అమ్మ రెండు చోట్ల ఉంది కదా అమ్మ, ఇక్కడ ఉంది అమ్మ, అక్కడ కూడా ఉంది అమ్మ.
వీడియోలో చూస్తున్నాడా?
ఏ అమ్మ కావాలి నీకు? అక్కడ అమ్మ కావాలా?
కోసమని వెళ్ళాం కదా. ఇదిగోండి పుచ్చకాయ, ఎంత పెద్ద పుచ్చకాయ, నైన్ కేజీస్ అంట. అసలు మోయడానికి కూడా నా వల్ల కావట్లేదు. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. అలాగే ఈ దానిమ్మలు చూసారు కదా, కేజీ త్రీ హండ్రెడ్ అంట. ఫస్ట్ అయితే పెద్ద పెద్ద కాయలు వేసేసింది. నాలుగే నాలుగు తూయే కాదు, నాకు చిన్నవి వేయండి అన్నాను. అందుకని ఇదిగోండి ఇవి వేశారు. ఇంకా అలాగే మా అత్తయ్య వాళ్ళు వస్తున్నారు కాబట్టి పాల ప్యాకెట్ కూడా తీసుకొచ్చాము. ఇంకా టీ తాగుతారు కాబట్టి ఇక ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ప్రస్తుతానికి ఫ్రిడ్జ్ ఖాళీగా ఉంది. మా అత్తయ్య వాళ్ళు వచ్చాక ఫుల్ అయిద్ది. ఇంకా హవికి వేడి నీళ్ళు కూడా కాగిపోయినాయి. అలాగే ఇడ్లీ పిండి కూడా కలిపి పక్కన పెట్టేశాను. ఇంకా ఇల్లంతా నీట్గానే ఉంది. ఇంకా మంచం ఒకటి కూడా ఇక్కడ వేసేసానంటే ఇంకా అత్తయ్య వాళ్ళు పడుకుంటారు. సో అది నీట్గా కడిగేసాను. అలాగే కుండలో కూడా వాటర్ పట్టేసి ప్యూరిట్ వేసాము. ఇంకా అంట్లు కూడా తోమేసి పక్కన పెట్టేశాను. ఇక హవి అను వాళ్ళ నాన్న పని చూడండి ఎంత బాగుందో. వాళ్ళు చక్కగా కూర్చొని టబ్బా టబ్బా అని ఆడుకుంటున్నారు. ఆడుకుంటున్నావా హవి? ఆడుకుంటున్నావా? తాగుతావు వాటరు? నేను తాగాలా? ఇప్పుడు ఎగ్జాక్ట్గా నైన్ ట్వంటీ అయింది. జశ్వంత్ పరోటా తిన్నావా? హవి రెడీ అయ్యాడు. అవునంట, హవి కూడా చూసావా? చూసావు నువ్వు పరోటా తిన్నావు జశ్వంత్ అన్న?
ఆంటీ అవి
ట్రైన్ వచ్చే టైం అయింది, మేము స్టేషన్కి వెళ్తున్నాం.
నేనేమో
నువ్వు వస్తున్నావా?
వెళ్దాం పా. పద.
మా వెళ్దామా?
అవి అవి పాట చెప్తారండి.
ఓకే. వాళ్ళని తీసుకొద్దామా? తెద్దామా? దిగుతావా? సరే దిగు. దిగి ఎక్కడికి వెళ్తావు? నడుచుకుంటూ వెళ్ళిపోతావు, పడిపోతావు హవి. చూడు చూడు చూడు, అక్కడికి రావాలా? అక్కడికి రావాలా నానా? నువ్వురా నువ్వురా. అగో జశ్వంత్ అన్నోళ్ళు వచ్చేసారు చూడు. అయ్యో అయ్యో అయ్యో. టైం ఇప్పుడు నైన్ థర్టీ అయ్యింది. ట్రైన్ రేణిగుంట దగ్గరలో ఉంది. అయితే అక్కడ నుంచి ఒక్కొక్కసారి తిరుపతి రావడానికి వన్ అవర్ పైన కూడా పడుతుంది. కాకపోతే ముందే వెళ్తే ఒకవేళ తొందరగా వస్తే మళ్ళీ అత్తయ్య వాళ్ళు వెయిట్ చేయాలి. చాలా లగేజ్ ఉంది. ఎంత లగేజ్ చేశారో తెలుసా? ఎనిమిది లగేజ్. నేను అసలు ఏమి చెయ్యొద్దు చెయ్యొద్దు అంటున్నా కూడా ఎనిమిది లగేజీలు చేశారు. ఇప్పుడు ఎనిమిది లగేజీలు ఎవరు మోసేది? మా ఆయనేగా. మేము అందరం కూడా హెల్ప్ చేస్తాంలేండి. ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు హవీన్ ఒకరు పట్టుకోవాలి, ఇంకొక పాప కూడా వస్తుంది కదా, మా చిన్నత్తయ్య వాళ్ళ మనవరాలు. మా చిన్నత్తయ్య ఒక్కరేనా ఒక్కరేనా అడుగుతా ఉంటారు కదా, వాళ్ళ కోడలు వాళ్ళ పాప కూడా వస్తున్నారు. కుదిరితే పైన తిరుమల దర్శనానికి వెళ్తాము. అది ఒక వన్ వీక్ అట్లా ఉంటారు. అంటే పాపకి ఇప్పుడు సిక్స్ మంత్స్, మొన్నే అన్నప్రాసన అయింది కదా, ఇంకా కొన్ని రోజులు ఇక్కడ ఉందాం అనేసి అయితే వస్తున్నారు వాళ్ళ అన్న దగ్గర. ఏ నాన్న చెల్లిని తీసుకొస్తావా? చెల్లితో ఆడుకుంటావా?
కార్ కార్లో ఆడుకుంటావా? చెల్లిని కొట్టకూడదు సరేనా? ఎందుకు ఏడుస్తున్నావు కొట్టకూడదంటే? సో అది మ్యాటరు. అందుకని సడన్గా అసలు మేము మొన్న అనుకున్నాము, మొన్న అనుకొని నిన్న టికెట్స్ బుక్ చేసుకున్నారు, ఇవాళ వచ్చేస్తున్నారు. అయితే మార్నింగ్ ఎందుకు బుక్ చేసుకున్నారంటే చిన్నది బుడ్డ పాప కదా, మళ్ళీ నైట్ అయితే ఏమన్నా ఇబ్బంది పెట్టేసిద్దేమో అని morning train afternoon train book చేసుకున్నారు. నైట్కి ప్రశాంతంగా ఇంటికి వచ్చేసి పడుకుంటారు కదా అందుకని. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఎంత టైం పడుతుంది ఏంటి అత్తయ్య వాళ్ళు అంతా కూడా షేర్ చేస్తాను. బ్లాగ్ ఇక్కడ వరకు చూసినందుకు చాలా చాలా thank you. Flying kiss అమ్మా. ఇవా
అది చూడు జనాలు చూడు పైన
Visakhapatnam double decker A C superfast express via Renigunta Vijayawada Kamalpur junction నాలుగు నంబరు ప్లాట్ఫామ్ నుండి బయలుదేరుటకు సిద్ధముగా ఉన్నది.
పైన train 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 Vizag double decker Vizag.
यात्रीगण कृपया ध्यान दें। For the kind attention of passengers, train number one seven Tirupati Kakinada Express via Renigunta Vijayawada Junction, Kamalpur Junction, coach position.
నేను రానా? ఓకే. Hello Dityasri, ఇటో అదే దూరంగా పెట్టాను.
కళ్ళు కళ్ళు ఇదో కళ్ళు ఇదవుతాయి.
వీళ్ళు చేసిన లగేజ్ ఇది. ఏంది ఇది మోసేది ఎవరు?
ఎట్లా పోద్దామని ఆలోచించినా కానీ ఎట్లా మోస్తాం?
ఇదిగోండి చూసావమ్మా, అవి మన వీడియోగ్రాఫర్ వచ్చింది మీ నాయనమ్మే.
కళ్ళు కళ్ళు పోతాయి.
హలో,
ఆపు లైట్ అయ్యి మాకు ఆపేసి ఆపి ఆ వీడియో ఆపి వీడియో ఆపి.
తీయట్లేదు మనల్ని కదా. అవునా, ఇటే వెళ్ళాలి. హలో దిత్యశ్రీ, మీ అమ్మ మీ నాయనమ్మలు ఇద్దరు వీడియోలకి అయితే చూపించిద్ది. అది అమ్మ చూడు.
తల్లి చింతల్లి
ఓయ్ ఓయ్, అట్టు అట్టు
బంగారం హాయ్. చిన్నడు చిన్నడు చిచి చిచి. హవినానా నీ ఫేస్ కనిపించట్లేదమ్మా.
నువ్వు ఇటు చూడమ్మా,
నువ్వు ఆ పిల్లని వెనక్కి ఎత్తుకొని చూడు తయారు చేసింది.
షార్ట్ది చేసింది. మీరు ఎక్కడ మీరు పదండి.
ఎందుకు ఇప్పుడు అది?
ఎలా కాపాలో చూడు, ఎలా కాపాలో. అబ్బో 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 అబ్బో, ఎందుకే ఎందుకే?
రాదమ్మా చెల్లి, చెల్లి దగ్గర వాళ్ళని అది.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఇక్కడ ఇంకొక సంచి.
ఇది నాది.
ఎనిమిది. ఎవరిదైనా మళ్ళీ ఇదిగో ఇందులో చిన్న సంచి, చిన్న వ్యాలెట్ తొమ్మిది. ఇంకొక పది లగేజ్లు.
అదిగో అలా అంటే అలా అంటే ఇగో దాంట్లో ఇంకో సంచి ఉంది అత్తయ్యది.
అదే అది ఎన్ని సంచులు, ఎన్ని లగేజీలు కావాలి నీకు? ఎన్ని కావాలి?
తీసుకుంటానంటే వద్దని ఆ పిల్ల.
మంచి బియ్యం
నీకు తెలుసా నీకు తెలుసా వద్దు అని చెప్పాను, ఐదు కేజీలు
మెత్తబడిపోతుంది.
డీమార్ట్లో తెచ్చిన బియ్యం అయితే పొద్దున్నే కొండదు.
ఎండాకాలం ఏదైనా మెత్తబడి
ఎందుకేంటి కొన్ని మంచి బియ్యాలు పోవు.
చూస్తాగా,
ఉంటుంది. నిజం, నేను వండుకోలేదా?
సరే చూస్తా.
టైం పదకొండున్నర అయ్యింది. వీళ్ళ డిస్కషన్ మాత్రం ముగింపు లేదు. మా ఆయన భుజం పోయింది, ఇప్పుడు భుజానికి హాస్పిటల్కి వెళ్ళాలి.
బంగారాలు.
ఈ బుడ్డది మంచం అంతా దొర్లుతుంది రెడీ అయ్యి. అలా నాయనమ్మ బుడ్డదాన్ని పట్టించుకోకుండా తిరుగుతుంది. హాయ్ చెప్పండి.
హాయ్.
హాయ్.
ఆడు కూడా ఆడు
నువ్వు నువ్వు కూడా నా తల్లి, నిన్ను చూపిలేను బంగారం.
ఆడు ఆడు
నిదట్లో కూడా లెగ్స్ చెప్పేలాగా ఉన్నాడు.
ఏమో ఏమో ఇప్పుడు ఆడుతుంది.
హాయ్. ఇప్పుడు నుంచి
దాని ఇష్టం ఒంటి గంట పన్నెండు.
ఏడా.
ఆ బుడ్డది ఏడుస్తుంటే హవి ఏడుస్తున్నాడు, హవి ఏడుస్తుంటే బుడ్డది ఏడుస్తుంది. అలా సరిపోయిందండి. మేము పడుకునేసరికి ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నా. Bye bye.